రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు పడిన కష్టాన్ని గుర్తుంచుకునే ప్రజలు కూటమికి అఖండ విజయం అందించారని స్పష్టం చేశారు. తెలుగుదేశం సీనియర్ నాయకులు వినుకొండ ఎమ్మెల్యేగా గెలిచిన జీవీ ఆంజనేయులు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా ఐదేళ్లలో చంద్రబాబు అమరావతి, పోలవరం లాంటి అనేక నిర్మాణాలు పూర్తి చేయడం కోసం అహర్నిశలు కష్టపడ్డారన్నారు. రాత్రింబవలు చంద్రబాబు చేసిన కృషి మనసులో ఉండబట్టే ప్రస్తుత ఎన్నికల్లో ఎన్డీఏకి రికార్డు స్థాయి మెజార్టీలలో ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు అందించారన్నారు. జీవీ విజయోత్సవాల్లో భాగంగా బుధవారం వినుకొండ పార్టీ కార్యాలయంలో ఈ మేరకు మాట్లాడిన జీవీ ఇది పూర్తిగా ప్రజా విజయమన్నారు. పెట్టుబడులు, పరిశ్రమల్ని ఆహ్వానించడం సులభతర వాణిజ్యంలో రాష్ట్రాన్ని మళ్లీ నెంబర్ వన్ స్థానంలో ఉంచారన్నారు.
రాష్ట్రంలో ఎన్డీఏకి నూట అరవై నాలుగు సీట్లతో భారీ మెజారిటీలతో, రికార్డు మెజారిటీలతో ప్రజలందరూ పట్టం కట్టారు. ఇది ప్రజా విజయం. రోజు దుర్మార్గపు పాలనకి, అవినీతి పాలనకి, అరాచక పాలనకి ప్రజలే విప్లవాత్మకంగా సమాధి కట్టారు. ఈ ఈ విజయం చరిత్రలో నిలిచిపోతుంది. ఇది ప్రజా విజయం. చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా ఐదు సంవత్సరాలు ఆయన పడ్డ కష్టం, పోలవరం లాంటి అనేక ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేయడం కోసం ఆయన రాత్రింబవళ్ళు కష్టపడ్డది ప్రజలు గుర్తుంచుకున్నారు. ప్రజలు ఎప్పుడూ మర్చిపోలేదు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే పోనీలే చూద్దామని చెప్పేసి చంద్రబాబు గారు అభివృద్ధి చేసినా కానీ, చంద్రబాబు గారు ఆరు లక్షల యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినా, పరిశ్రమలు తీసుకొచ్చినా, రాష్ట్రాన్ని is of doing బిజినెస్లో నంబర్ వన్ చేసినా కూడా ఒక్క అవకాశం అంటే ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నటువంటి చరిత్ర, అన్ని వర్గాల ప్రజల్ని వేధించినటువంటి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి గుణపాఠం చెప్పారు. ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళీ గంజాయి ఆంధ్రప్రదేశ్ నుండి శాంతి భద్రతలతో నిండినటువంటి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తారు చంద్రబాబు గారు. విధ్వంస పాలన నుండి అభివృద్ధి పాలన వైపు నడిపిస్తారు చంద్రబాబు గారు. ఈరోజు పరిశ్రమల్లో వెనకబడినట్టు పోయాం రాష్ట్రంలో, మళ్ళీ is of డూయింగ్లో మళ్ళీ నెంబర్ వన్గా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారు చంద్రబాబు గారు.
అదే లక్ష్యంతో తాగునీటి సమస్యల నుండి అన్ని సమస్యలు పరిష్కరించుకుంటూ ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు హామీ ఇచ్చారో ఆ పథకాలన్నీ అంచెలంచెలుగా అమలు చేసుకుంటూ సుపరిపాలన అందించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు ఉంచినటువంటి నమ్మకాన్ని మేము కూడా పల్నాడు జిల్లాలో నిలబెట్టుకుంటాం. వినుకొండ నియోజకవర్గంలో ప్రజల నమ్మకాన్ని హైయెస్ట్ మెజారిటీ వినుకొండ చరిత్రలో కొత్త మెజారిటీ ఇచ్చారు.
చాలా సంతోషం. ముచ్చటగా మూడవసారి శాసనసభ్యులుగా గెలిచినటువంటి జీవి ఆంజనేయులు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. వినుకొండ నియోజకవర్గం నుంచి ఐదు సార్లు పోటీ చేయటమే కాకుండా మూడవసారి విజయం సాధించారు. వారికి మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా తెలుగుదేశం తరఫున, జనసేన తరఫున, అదేవిధంగా బీజేపీ తరఫున, కూటమి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ విజయానికి కృషి చేసినటువంటి అందరూ తెలుగుదేశం నాయకులకి, కూటమి నాయకులు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ముఖ్యంగా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ రోజు నుంచి ఆయన మన ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అదృష్టం ఉంటే త్వరలోనే మంత్రి అవుతారు. అతిశయోక్తి కాదు, ఎందుకంటే మూడవసారి గెలిచారు కాబట్టి అన్ని రకాల అర్హతలు ఉన్నాయి. అయితే నేను మనవి చేసేది ఏంటంటే, ఎక్కడ కూడా గతంలో పది సంవత్సరాలు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో కూడా ఎక్కడ అల్లర్లు లేవు, అలజడులు లేవు, అసాంఘిక కార్యక్రమాలు వినుకొండ నియోజకవర్గంలో కానీ పట్టణంలో కానీ జరగలేదు. భవిష్యత్తులో కూడా తప్పనిసరిగా ముందు శాంతి భద్రతలకి కాపాడేదానికి మొదటి ప్రాధాన్యత ఇస్తామని ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది. మేమందరం కూడా దానికి కట్టుబడి ఉన్నాం, సహకరిస్తాం. రెండోది అభివృద్ధి. తప్పనిసరిగా వారు నిర్దిష్టమైనటువంటి కొన్ని ప్రణాళికల్ని తయారు చేశారు. నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల ప్రాజెక్టుని పూర్తి చేయాలి. ఘాట్ రోడ్డు నిర్మాణాన్ని ఆయనే మొదలుపెట్టారు కాబట్టి దాన్ని తారు రోడ్డు వేసి పూర్తి చేయాలి. రామలింగేశ్వర స్వామి గుడికి కూడా మొదటగా ఆయనే కొబ్బరికాయ కొట్టి చందా ఇచ్చారు కాబట్టి దాన్ని కూడా ప్రతిష్ట చేసేటటువంటి బాధ్యత మన ఎమ్మెల్యే గారు ఆంజనేయులు గారి మీద ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా మాస్టర్ ప్లాన్లు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని దాన్ని అన్ని రకాలుగా ప్రజలకు అందించేటటువంటి కార్యక్రమాన్ని వారు చేపడతారు. మేము సహకరిస్తాము, మా అనుభవాన్ని కూడా వారికి తప్పనిసరిగా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకటే మనవి చేస్తున్నా, గతం గత అయ్యా, గతంలో ఏలినటువంటి వారు కాంత నోరుని శుద్ధంగా ఉంచుకొని జాగ్రత్తగా ప్రతిపక్ష పాత్ర పోషించి గెలుపోవటం సహజం. పోయినసారి ఇరవై తొమ్మిది వేలతో వాళ్ళు గెలిచారు. ఈ రోజున అదే ప్రజలు మార్చి ముప్పై వేల పైచిలుకు మెజార్టీతో ఆంజనేయులు గారు గెలిపించారు. ఈ గెలుపు ఓటములు అనేది రాజకీయాల్లో సహజం, ఇది పూర్తిగా ఉంటుందని మేము నమ్మేటటువంటి వ్యక్తులం కాదు. ముఖ్యంగా ఆయనకు అనుభవం ఉంది, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసి రెండుసార్లు ఓటమి చెంది ప్రజలేంటో, ప్రజాస్వామ్యం ఏంటో, వినుకొండ నియోజకవర్గ ప్రజలేంటో తెలిసినటువంటి వ్యక్తి. అదేవిధంగా మేము కూడా గెలిచి ఓడినటువంటి వ్యక్తులు, మేము అందరం కూడా ఇక్కడ అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నాం. ఇది బాధ్యత. ఇంత మ్యాండేట్ ఇచ్చారంటే ప్రజలు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయమని ఇచ్చారు తప్ప మాకు అక్కడేదో కక్షలు కార్పణాలు ఏం కక్షలండి. చట్టం తన పని తను చేసుకుంటా పోతుంటుంది. ఎవరు ఏదైతే దుర్మార్గం చేస్తే ఆ దుర్మార్గాన్ని వడ్డీతో సహా చెల్లించుకుంటారు తప్ప వ్యక్తిగతంగా ఎవరి మీద కక్షలు లేవు, ఎవరిని కక్ష సాధించం. ఈ ప్రభుత్వం అలాంటిది కాదు. ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కాంక్ష, మనందరి అదృష్టం, ఆంజనేయులు గారి అదృష్టం. పైన ఎన్డీఏ ఈ రోజున బ్రహ్మాండంగా మరి ముచ్చటగా మూడోసారి మోడీ గారు ప్రధాని అవుతున్నారు. చంద్రబాబు గారికి అత్యంత ప్రాధాన్యత. మన అదృష్టం ఏంటంటే బీజేపీ తర్వాత అతి పెద్ద పార్టీ తెలుగు.